బెన్సన్ టౌన్లో ఉన్నటువంటి క్రీస్తు సంఘం వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కూడికు విచ్చేసిన వారందరికీ నా యొక్క శుభాభివందనాలు మరియు ప్రత్యేకంగా స్థానిక సంఘాన్ని నేను అభినందిస్తున్నాను. అలాగే ఆయా ప్రాంతాల నుంచి వచ్చినటువంటి సహోదరి సహోదరులందరికీ కూడా నేను క్రీస్తునామములో వందనాలు తెలియజేస్తా ఉన్నా. నేను పెళ్లి చేసుకునేటప్పుడు పెళ్లి రోజున పెళ్లి కుమార్తె వస్తే అందరు లేచి నిలబడతా ఉంటారు. సో నేనేం చెప్పానంటే, కేవలం పెళ్లి కుమార్తె నిలబడడం ఏంటి, వస్తే పెళ్లి కొడుకు వచ్చినప్పుడు కూడా లేవాల్సిందే, నేను ఎంటర్ అవ్వగానే లేవాలని చెప్పాను. అయితే ఆ రోజైతే జరగలేదు, కానీ ఈ రోజు మాత్రం ఎందుకు లేపారో అందరిని లేపారు. సో ఆ కోరిక తీరినట్టు అయింది నాకైతే. సో వాస్తవానికి I'm not special, మీరందరూ ఎలాగో నేను కూడా, మనం అందరం క్రీస్తునందు సహోదరులమై ఉన్నాము. వాక్యం గొప్పదైనది. దేవుని యొక్క వాక్యాన్ని మనం అందరం కలిసి ధ్యానించడానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ నేను చెప్పటం లేదు, నా ద్వారా వచ్చిందైతే కాదు. కాబట్టి దేవుని వాక్యాన్ని ఈరోజు ముందుగా నాకు ఇచ్చినటువంటి టాపిక్ ఏంటంటే, క్రీస్తు ప్రభువారు మన జీవితంలో లేకపోతే వచ్చే ప్రమాదాలు ఏంటి, లేదా ప్రాముఖ్యంగా క్రీస్తు ప్రభువారు మన జీవితంలో ఉండాల్సిందేనా అన్న విషయాన్ని గురించి చెప్పని సహోదరులు ముందుగా టాపిక్ ఇవ్వడం జరిగింది. అయితే వాస్తవానికి ఈ భూమి మీద క్రీస్తు ప్రభువారు లేకుండా ఉండే ప్రమాదం ఏముంది అని అడిగితే, ఈ భారతదేశంలో ఉన్నటువంటి ధనికుల్ని మీరు అడిగారంటే పెద్దగా క్రీస్తు ప్రభువారు ఏం అవసరం లేదు, అన్నీ వాళ్ళకి జరిగిపోతున్నాయి. దేవుణ్ణి నమ్మని ప్రజలు ఈ భూమి మీద 800 కోట్ల మందిలో 100 కోట్ల మంది అసలు దేవుడు లేరని నమ్ముతారు. వాళ్ళకు కూడా క్రీస్తు ప్రభువారు లేకపోయినా అన్నీ జరిగిపోతున్నాయి. మంచి భోజనం తీసుకుంటే ఆరోగ్యం బాగుంటుంది, మంచి ఉద్యోగం చేస్తే జీతం వస్తుంది, అలాగే మంచి కుటుంబం ఉంటే మనశ్శాంతిగా బ్రతికేస్తారు. మరి క్రీస్తు ప్రభువారి అవసరం భౌతిక సంబంధంగా ఒక వ్యక్తికి ఈ భూమి మీద అవసరం ఉన్నట్టుగా పెద్దగా కనబట్టలేదు. అయితే నిజంగా ప్రమాదమా లేకపోతే ఏంటి అవసరం అనే విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా బైబిల్లో కొంతమంది ఆయన అవసరం లేకుండా బ్రతకటానికి ఉన్నటువంటి ప్రజలెవరో మనం మొదటి పాయింట్లో చూడబోతున్నాం. క్రీస్తు ప్రభు వారితో ఏకీభవించకుండా ఉండేటువంటి అనేక మంది ప్రజలు ఆయన చుట్టూనే తిరుగుతూ ఉన్నారు మొదటి శతాబ్దంలో. వాళ్ళు ఎవరు అని కనుక మనం ముందుగా గమనిస్తే, మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్లో యోహాను సువార్త 1వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే, యోహాను సువార్త 11వ అధ్యాయము 1వ వచనం,
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
ఆయన ఆయనను అంగీకరింపలేదు. ఆయన సొంత జనాలు, ఆయన బంధువులని చెప్పుకొని తిరిగే జనాలు, ఆయన యొక్క జాతి ప్రజలు క్రీస్తు ప్రభు వారిని అసలు అంగీకరించలేదు. అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయము 15వ వచనం చూసినట్లయితే,
రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొని పోవచ్చున్నారని యేసు ఎరిగి మరలా కొండకు ఒంటరిగా వెళ్ళెను.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారిని భౌతిక సంబంధంగా ఒక రాజు స్థానంలో చూడాలనుకున్నటువంటి ప్రజలు ఆయన్ని బలవంతంగా హేరోదు రాజు యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టాలనుకున్నారు. అప్పుడు కూడా ఆయన నిరాకరించాడు. ఆయనను వాళ్ళు చాలా ద్వేషించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు అక్కడ ప్రజలు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన దేనికి కూడా ఆయన అగ్రి అవ్వటం లేదు. ఆయన వేరుగా ఉన్నాడు, అక్కడ ఉన్నటువంటి స్వజాతి ప్రజలు వేరుగా ఆలోచన చేస్తున్నాడు. వాళ్ళ జీవితాల్లో అయితే క్రీస్తు ప్రభువారు లేడు. లూకా సువార్త 10వ అధ్యాయము, లూకా సువార్త 10వ అధ్యాయము 30 నుంచి మనం చూసినట్లయితే, కీర్తన ఇంగ్లీష్లో చదివాడు. ఎంతమందికి ఇంగ్లీష్ వచ్చో నాకు తెలియదు, తెలుగులో చదువుదాం. లూకా సువార్త 10వ అధ్యాయం 30 వచనం నుంచి.
యోనా నినవే పట్టణస్థులకు ఎలాగ సూచనగా ఉండెనో అలాగే మనుష్య కుమారుడును ఈ తరం వారికి సూచనగా ఉండును. దక్షిణ దేశపు రాణి విమర్శ కాలమున.
సో కాబట్టి క్రీస్తు ప్రభువారిని అక్కడ మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. క్రీస్తు ప్రభువారి యొక్క బోధలు వాళ్ళకి నచ్చటం లేదు. ఆయన ఎవరినైనా పొగుడుతుంటే వాళ్ళకి నచ్చటం లేదు. క్రీస్తు ప్రభువారు అన్యులతో కలిసి భోంచేయడం వాళ్ళకి నచ్చట్లేదు. క్రీస్తు ప్రభువారు సుంకరులతో పాపులతో సమయాన్ని గడపడం వాళ్ళకి నచ్చటం లేదు. తన యొక్క స్వజాతి ప్రజలు ఆయన్ని ద్వేషిస్తూ వచ్చారు. వాళ్ళ జీవితాల్లో క్రీస్తు ప్రభువారు భౌతికంగా ఏ రోజు లేడు. వాళ్ళకు వచ్చిన ప్రమాదం భౌతికంగా ఏమన్నా ఉందా అని ప్రశ్నించుకుంటే వాళ్ళకి ఎలాంటి లోటు భౌతికంగా జరగలేదు. క్రీస్తు ప్రభువారు లేకపోయినా సరే వాళ్ళు చాలా హ్యాపీగా బతికేశారు. భౌతిక సంబంధంగా ఎలాంటి ఇబ్బంది లేదు. వారు ఆయనకి వ్యతిరేకంగా ఉన్నారు. ఆయన మాటలు వాళ్ళకి నచ్చటం లేదు. ఒక వ్యక్తి ఆయన దగ్గరకు వచ్చాడు, అన్యుడు, నా కుమారుడికి బాగాలేదు, కొంచెం మీరు బాగు చేయండి అనగానే క్రీస్తు ప్రభువారు సహాయం చేసేసరికి ఆయన ఆ విశ్వాసాన్ని చూసి క్రీస్తు ప్రభువారు ఏమన్నారంటే, ఇశ్రాయేల్లో కూడా ఇలాంటి విశ్వాసాన్ని నేను చూడలేదని చెప్పాడు. అప్పుడు ఇశ్రాయేలీల్ని ఈయన శంకిస్తున్నాడు, ఇశ్రాయేలీల ప్రజల్ని తప్పుపడుతున్నాడు అంటే ఈయన ఎలాంటి వాడు, ఇతను మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అనే ఉద్దేశం వాళ్ళలో కలిగింది. క్రీస్తు ప్రభువారైతే అప్పుడున్నటువంటి తన యొక్క స్వజాతి ప్రజలలో ఆయన మంచి అభిప్రాయాన్ని కలిగించలేదు, ఆయనని వారు అంగీకరించలేదు. ఆయన జీవితంలో లేకుండానే వారి జీవితాన్ని గడిపేశారు. పాయింట్ నెంబర్ 2, మొదట్లో స్వజాతి ప్రజలు ఆయన అంగీకరించలేదు. రెండోదిగా మనం చూస్తే ఇలాగ అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి.
రెండోదిగా ఆయన సొంత కుటుంబ సభ్యులు ఆయన ఏమని మాట్లాడుతున్నారంటే, యోహాను సువార్త 7వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చూసినట్లయితే, యోహాను సువార్త 7వ అధ్యాయము 3 నుంచి 5 వచనాలు చూసినట్లయితే,
ఆయన సహోదరులు ఆయనను చూచి,
ఆయన సహోదరులు ఆయన చూచి,
నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. బహిరంగమున అంగీకరింపబడగోరు వాడును తన పని రహస్యమును జరిగింపడు.
కాబట్టి నువ్వు ఇంట్లో ఉండి చేసేటువంటి ప్రసంగాలు, నువ్వు ఇంట్లో ఉండి మాట్లాడే మాటలు మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాయి. తన యొక్క సొంత అన్నదమ్ములు ఏం చేస్తున్నారంటే క్రీస్తు ప్రభు వారిని, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, బయటికి వెళ్ళి నీ ప్రసంగాలు ఏమన్నా ఉంటే చేసుకో, నీవు నిజంగా పాపులారిటీ సంపాదించాలనో లేకపోతే ప్రజల మధ్యకి వెళ్ళాలనుకుంటే ఇక్కడి నుంచి ప్రసంగించకు, నువ్వు యెరూషలేము ముఖ్యపట్టణానికి వెళ్ళి అక్కడ ప్రసంగించు. క్రీస్తు ప్రభు వారిని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇంటిలోంచి వెళ్ళగొడుతున్నారు. తన యొక్క సొంత ఇంటి వాళ్ళకి ఆయన అక్కర్లా, భౌతిక సంబంధంగా ఆయన ఇబ్బందిగా కనిపిస్తున్నాడు వాళ్ళకి. ఇంకా మనం చూస్తే మత్తయి సువార్త 10వ అధ్యాయము 36, 37 వచనాలు చూసినట్లయితే,
ఒక మనుష్యుని ఇంటివారే అతనికి శత్రువులగుదురు. తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
కాబట్టి ఒక ఇంటి వారే, ఒకని యొక్క ఇంటి వారు స్వజనులు తన యొక్క సొంత ఇంటి వాళ్ళే తనకి శత్రులు అవుతారు. ఎవరినైనా సరే తల్లి కంటే తండ్రి కంటే ఎవరినైనా సరే దేవుని కంటే ఎక్కువగా ప్రేమించకూడదని క్రీస్తు ప్రభువారు చెప్తున్నాడు. ఒకరోజు ఏం జరిగిందంటే క్రీస్తు ప్రభువారు ప్రసంగిస్తున్నాడు. ఇలాగే చాలామంది జనాలు ఉన్నారు. అయితే వాళ్ళ తల్లి సహోదరులు దూరంగా రోడ్డు మీద నిలబడి బయట నుంచి ఆయన పిలుస్తున్నారు మాట్లాడడానికి. మీ దగ్గర ఉన్నటువంటి బైబిల్లో మత్తయి సువార్త 12వ అధ్యాయము 46 నుంచి 50 వచనాలు చూసినట్లయితే,
ఆయన జనసమూహములతో ఇంకా ఇంకా మాట్లాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాట్లాడగోరుచు వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను నీతో మాట్లాడవలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాడిని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు అని నా తల్లియు అనెను.
కాబట్టి క్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ, మీ అమ్మ మీ తమ్ముళ్ళు అక్కడ నిలబడుకొని నిన్ను పిలుస్తున్నారంటే ఎవరైతే దేవుని చిత్త ప్రకారంగా చేస్తారో, ఇక్కడ కూర్చున్నటువంటి మీరు నా తల్లి, నా తండ్రి, నా బంధువులు అంతే తప్ప వాళ్ళు కాదు. క్రీస్తు ప్రభువారు తన ఇంటి వారిని ఆయన సాటిస్ఫై చేస్తున్నాడు అంటే క్రీస్తు ప్రభువారి యొక్క తల్లి దూరంగా మీటింగ్ జరుగుతుంటే లోపల ఉండాలి కదా ఆమె, ఆయన ఏం చెప్తున్నాడో వినాల్సిన ఆమె ఎక్కడ నిలబడింది? బయట దూరంగా నిలబడుకుంది. అన్నదమ్ములు సపోర్ట్ చేయాలి కదా, బయట నిలబడుకొని ఆయన పిలుస్తూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు ప్రభు వారు వారి జీవితాల్లో ఉండాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా? వాళ్ళందరూ ఉండాలని వాళ్ళు ఏమనుకోవట్లేదు. వాళ్ళు లేకపోయినా సరే, క్రీస్తు ప్రభు వారు వాళ్ళ జీవితాల్లో లేకపోయినా చాలా హ్యాపీగా మేము గడిపేయగలం అన్నటువంటి నమ్మకం వాళ్ళలో కలుగుతుంది. ఇంకా క్రీస్తు ప్రభు వారిని మనం చూసినట్లయితే ఎవరు ఆయన్ని ఇష్టపడ్డారు ఆ రోజుల్లో, ఎవరు వద్దనుకున్నారన్న విషయాన్ని మనం చూసినట్లయితే యోహాను సువార్త 6వ అధ్యాయము 61 నుంచి 68 వరకు చూసినట్లయితే,
యేసు తన శిష్యులు దీనిని గూర్చి సనుక్కొనుచున్నారని తనకు తానే ఎరిగి వారితో ఇట్లనెను, దీని వలన మీరు అభ్యంతరపడుచున్నారా? అలాగైతే మనుష్య కుమారుడు మునుపున్న చోటునకు ఎక్కుట మీరు.
కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే భోజనం కోసం చాలామంది ఆయన వెంబడించారు. భోజనాలు పెట్టేస్తారు మీటింగ్లో, మీటింగ్ అవ్వంగానే భోజనాలు చేయించని ఆయనతో పాటు వెళ్ళారు. అయితే క్రీస్తు ప్రభువారు మీరు చాలామంది భోజనానికి వస్తున్నారు తప్ప నిజంగా నా మాటలు వినటానికి రావట్లేదని చెప్పంగానే చాలామంది వెనదిరిగి వెళ్ళిపోయారు. ఆ మాటతో వాళ్ళకి ఏం కలిగింది? బాధ కలిగింది, మనసులో నొచ్చుకున్నారు. శిష్యులు కూడా బాధపడతా ఉన్నారు. అయితే క్రీస్తు ప్రభువారు మొహమాటం లేకుండా మాట్లాడుతున్నాడు, సత్యాన్ని చెప్తున్నాడు. అక్కడున్నటువంటి మత పెద్దలకు, ఆయన వెంబడించే వారికి ఈయనంటే చాలా ఇబ్బంది కలిగిన రోజు అది. ఇంకా ఎవరు ఇబ్బంది పడుతున్నారు ఆయన వల్ల అని మనం ఆలోచన చేస్తే లూకా సువార్త 9వ అధ్యాయము 51వ వచనం చూసినట్లయితే, లూకా సువార్త 9వ
ఆయన పరమునకు చేర్చుకొనబడు దినములు పరిపూర్ణమగుచున్నప్పుడు ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరుచుకొని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలెనని సమరయుల
కాబట్టి అక్కడ ఏం జరుగుతుందంటే ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు ఆ వచనాలు కనుక గమనిస్తే క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని నువ్వు డిసిప్లిన్ చేయాలి, వాళ్ళకి ఇలా చెప్పండి ఇలా చెప్పండి అని ముందుగానే రచించి ఆయనతో మాట్లాడుతుంటే వాళ్ళు చెప్పిన విషయాన్ని కాకుండా క్రీస్తు ప్రభు వారు వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని చూసి చాలా నొచ్చుకుంటా ఉన్నారు. క్రీస్తు ప్రభు వారు సమరయులతో ఆ రోజు ఉన్నటువంటి ప్రజలు మాట్లాడరు, అసలు వాళ్ళని ముట్టుకోరు, వాళ్ళు చాలా దూరంగా బ్రతకాల్సిన ప్రజలు, ఎవరికి? ఇశ్రాయేలీలకి, యూదులకి. అయితే సమరయ స్త్రీని కలవటానికి సమరయ పట్టణానికి వెళ్ళి అక్కడ యోహాను సువార్త 4వ అధ్యాయంలో మీరు చూసినట్లయితే సమరయ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. వాళ్ళకి డిసప్పాయింట్ అయిపోయింది, ఎందుకు ఇక్కడికి వెళ్తున్నాడు ఈయన, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడుతున్నాడు, సుంకరులతో మాట్లాడుతున్నాడు, పాపులతో మాట్లాడుతున్నాడు, సమరయులతో మాట్లాడుతున్నాడు. మనందరికీ చిన్నప్పటి నుంచి స్కూల్లో కూడా కథ తెలుసు, మంచి సమరయుడు పాఠం ఎంతమంది విన్నారు? మంచి సమరయుడా? సమరయులు అసలు మంచోళ్ళు ఉంటారా? సమరయుల్లో మంచోళ్ళు ఉంటారా? సమరయుల్ని పట్టుకుని మంచోడు అంటాడా? ఈయన బోధలు, ఈయన ఇచ్చే ఉదాహరణలు, ఈయన చెప్పే ఎగ్జాంపుల్స్ అన్నీ వాళ్ళకి చాలా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. క్రీస్తు వాళ్ళ జీవితాల్లో లేకుండానే గడపాలనే ఉద్దేశంలో వాళ్ళందరూ కనిపిస్తున్నారు. అనేక రకాలైనటువంటి మనుషులను చూస్తూ వస్తున్నాం. ఇంకా ఎవరికి బాధ కలుగుతుంది ఆయన అంటే బైబిల్లో మనం చూసినట్లయితే మత్తయి సువార్త 21వ అధ్యాయము 12, 13 వచనాలు చూసినట్లయితే,
యేసు దేవాలయములో ప్రవేశించి క్రయ విక్రయములు చేయు వారిని అందరిని వెళ్ళగొట్టి రోకలు మార్చు వారి బల్లలను గువ్వలమ్ము వారి పీఠములను పడదోసి.
కాబట్టి అక్కడ గువ్వలు అమ్ముతున్నారు, రాళ్ళు అమ్ముతున్నారు. ఇవన్నీ చూసి దేవాలయం బయట ఏంటి వ్యాపారం, నా తండ్రి యొక్క మందిరాన్ని దొంగల గుహగా మారుస్తారా మీరు అని వాటన్నిటిని పడద్రోసి ఆ రోకలు అమ్మే వాళ్ళందరినీ తరిమేస్తుంటే వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఎలా ఉందా ఆయన చూస్తే? చర్చి బయట ఎన్ని రోజు వ్యాపారాలు, చర్చి బిల్డింగ్ ఉందనుకోండి, బయట వాచ్లు అమ్ముతారు, బ్యాండ్లు అమ్ముతారు, టీ షర్ట్లు అమ్ముతారు, కర్చీఫ్లు అమ్ముతున్నారు, చర్చి బైబిల్ కవర్లు, బోల్డ్ అన్ని వ్యాపారాలు ఉన్నాయి కదా. అట్లా ఆ రోజు వ్యాపారాలను చూసి ఇది వ్యాపారలయం కాదు, దేవుని ప్రార్థనా మందిరం, దీన్ని వ్యాపార స్థలంగా మీరు మారుస్తున్నారనగానే చాలా బాధ కలిగింది. అక్కడ ఉన్నటువంటి మతపరమైనటువంటి వ్యాపారం చేసే వాళ్ళందరికీ ఆయన వాళ్ళ జీవితంలో లేకుండానే సుఖంగా ఉంటుందన్న విషయం వాళ్ళు అనుకుంటున్నారు తప్ప క్రీస్తు మా జీవితాల్లో కావాలి కావాలని వాళ్ళెవరూ అనుకోవటం లేదు. ఇంకా యోహాను సువార్త 2వ అధ్యాయము 14 నుంచి 17 వచనాలు చూసినట్లయితే,
దేవాలయములో ఎడ్లను గొర్రెలను పావురములను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లన్నిటినీ దేవాలయములో నుండి తోలివేసి రోకలు మార్చు వారి రోకలు చెలివేసి వారి బల్ల పడదోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పొండి, నా తండ్రి ఇల్లు వ్యాపార పుట్టిల్లుగా చేయకూడని చెప్పెను.
కాబట్టి క్రీస్తు ప్రభువారు రకరకాలైనటువంటి వస్తువులే కాకుండా జంతువులు కూడా క్రయ విక్రయాలు మందిరం ముందు జరుపుతూ ఉంటే, దేవాలయం ముందు జరుపుతుంటే వాళ్ళందరినీ హెచ్చరించి అక్కడి నుంచి పంపించేశాడు. పడద్రోసాడు అంట. బల్లలు ఏం చేశాడు? పడద్రోసాడు. ఎంత కోపం వచ్చిందో ఆయనకు అది చూడంగానే. అలాంటి మత పెద్దలందరికీ ఆయన్ని చూసి చాలా ఇబ్బందిగా ఉంది. క్రీస్తు ప్రభు వారిని ఊరికే సిలువేశారా? ఎంతమంది ఒప్పనోళ్ళు చూస్తున్నాగా, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ఆయన్ను ప్రేమించే వాళ్ళ సంఖ్య కంటే ఆయన మా జీవితంలో వద్దు అనుకునే వారి సంఖ్య ఎక్కువగా కనిపిస్తుంది. పరిసయ్యులు శాస్త్రులు ఆయన చూసి కుళ్ళుకుంటున్నారు. ఆయన ఏ యూనివర్సిటీకి వెళ్ళలేదు, PhD చేయలేదు. పరిసయ్యులు శాస్త్రులు దేవుని ధర్మశాస్త్రాన్ని వివరించడానికి, రాయటానికి, పుస్తకాల్ని గ్రంథస్థం మళ్ళీ మళ్ళీ వాటిని రచించడానికి ఏర్పాటు చేయబడ్డటువంటి మత పెద్దలు క్రీస్తు ప్రభు వారిని అందరూ ఏమని పిలుస్తున్నారంటే బోధకుడా, గురువుగారు, ఓ ప్రభువా, ఓ రాజా, యూదుల రాజా అని పిలుస్తుంటే వాళ్ళకి ఎలా ఉంది? ఉదాహరణ చెప్తా. ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఉన్నారనుకుందాం. ముఖ్యమంత్రి గారు చైర్లో కూర్చో ఉండంగా వేరే ఒక వ్యక్తిని తీసుకొచ్చి చైర్లో కూర్చోబెట్టి ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అని పిలుస్తున్నారు అనుకోండి, ఆయన ముందు ఎలా ఉంటుంది ఆయనకి?
కోపం వస్తుందా రాదా? నేను ముఖ్యమంత్రిని అయితే వాడినే ఉండో పిలుస్తున్నారేంటి అనిపిస్తుంది కదా. అలా పరిసయ్యులు శాస్త్రుల్ని పొగడాల్సింది పోయి ఈయన చదువుకోకనే ఎక్కడికి వెళ్ళకనే ఈయనేమని పిలుస్తున్నారు? బోధకుడా అని పిలుస్తున్నారు. భలే కోపంగా ఉంది. చిన్నపిల్లలు బొమ్మలుంటే ఇష్టపడుతుంటారు. అయితే క్రీస్తు ప్రభు వారి దగ్గర ఎలాంటి బొమ్మలు లేవు. చిన్నపిల్లలు శిష్యుల దగ్గరికి వెళ్ళి మేము క్రీస్తుని కలవాలని అడుగుతున్నారు. అయితే వాళ్ళు ఆటంకపరిచినప్పుడు క్రీస్తు ప్రభు వారు చెప్పారు, చిన్నపిల్లలను ఆటంకపరచొద్దు, వారిని నా యొద్దకు రానియండి, దేవుని రాజ్యము ఇలాంటి వారిదే, మీరు కూడా చిన్నపిల్లల వంటి వారైతేనే కానీ దేవుని రాజ్యంలో ప్రవేశించలేరు. ఈ మాటలు చెప్తున్నప్పుడు ఎందుకు చిన్నపిల్లలు ఈయన వెంబడిస్తున్నారు? ఎందుకు క్వశ్చన్లు అడుగుతున్నారు? 5 రొట్టెలు 2 చేపలు ఇచ్చినప్పుడు ఎంత వయసు ఉంటుంది అబ్బాయికి? చిన్నపిల్లవాడు. ఆయన వెంబడిస్తున్నాడు. రోజులకు తరబడి ఆయన వెంబడిస్తున్నారు. పెద్దవాళ్ళు, స్త్రీలు. మొదటగా క్రీస్తు ప్రభు వారు చనిపోతే తిరిగి లేచాడా లేదా అని చూసింది ఎవరు? మత్తయి సువార్త 28వ అధ్యాయంలో చూస్తే మగ్దలేని మరియా, మరి ఒక మరియా, అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఆయన వెంబడిస్తున్నారు. ఆయన చనిపోవడానికి సిలువ వేయడానికి తీసుకెళ్తుంటే స్త్రీలు అక్కడికి భయపడకుండా ఏడుస్తున్నారు ఆయన కోసం. అమ్మ మీకోసం, మీ పిల్లల కోసం బాధపడండి, ఏడవండి అని చెప్తున్నాడు ఆయన. కాబట్టి ప్రతి సెక్షన్లో చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు, యూదులు, అన్యులు, అందరూ ప్రజలు ఆయన్ని వెంబడించినటువంటి విధానాన్ని చూసినటువంటి నాయకులు, మత పెద్దలు, అక్కడున్నటువంటి యూదా మత ప్రవిష్టులు అందరూ కూడాను క్రీస్తు ప్రభువారి యొక్క పాపులారిటీ చూసి, ఆయనకున్నటువంటి గుణలక్షణాలు చూసి, ఆయనకున్నటువంటి దైవ లక్షణాలు చూసి, ఆయన చేసే అద్భుతాలు చూసి, ఆయన చేసే సూచక్రియలు చూసి ఇతను ఖచ్చితంగా ఈ భూమి మీద ఉండటానికి వీలు లేదు అని డిసైడ్ అయిపోయారు. కాబట్టి క్రీస్తు ప్రభువారు వారి జీవితాల్లో ఉండాలన్న కోరిక వాళ్ళెవ్వరికీ ఆ రోజున లేదు. ఆయన వాళ్ళని డిసప్పాయింట్ చేయలేదు. చాలామంది, ఇంకా చాలామందిని డిసప్పాయింట్ చేశాడు తన లైఫ్లో. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20వ వచనం నుంచి 23వ వచనం వరకు చూసినట్లయితే, మత్తయి సువార్త 20వ అధ్యాయము 20 నుంచి 23 వరకు.
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగెను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడి వైపునను ఒకడు నీ ఎడమ వైపును కూర్చుండ సెలవిమ్మని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, మీరేం అడుగుచున్నారో అది మీకు తెలియదు.
కాబట్టి క్రీస్తు ప్రభువారిని ఒక అమ్మగారు వచ్చి అడుగుతున్నారు, వాళ్ళ దగ్గర బంధువు, నువ్వు రేపు రాజ్యాన్ని స్థాపిస్తావంట, ఆ స్థాపించిన తర్వాత నాకు ఇద్దరు కుమారులు ఉన్నారు, వాళ్ళని ఎక్కడెక్కడ పెట్టుకోవాలి? కుడి పక్కన ఒకడిని, ఎడం పక్కన ఒకడిని పెట్టాలని చెప్పింది. చాలా ఆశగా వచ్చింది.
ఎవరన్నా మన వాళ్ళు రాజకీయంలో ఎమ్మెల్యేగా గెలిస్తేనో, కలెక్టర్ అయితేనో, గొప్ప స్థానంలోకి వెళ్తే ఏం చేస్తాం? రికమెండేషన్ల కోసం వెళ్తుంటాం, మా అబ్బాయికి కూడా ఏదో ఒక ఉద్యోగం ఇప్పించండి సార్ అని. అట్లా ఆమె రాజ్యం వస్తుందంట. భౌతిక సంబంధమైన రాజ్యాన్ని గురించి ఆలోచిస్తున్న వాళ్ళు వాళ్ళ ఇద్దరి కుమారులకి, జెబెదయి కుమారుల తల్లి ఏం చేసింది? అటొకరిని ఇటొకరిని పెట్టమంది. అయితే ఆయన అన్నాడు, నువ్వేం అడుగుతున్నావో నీకు తెలియదు. ఎందుకంటే వాస్తవానికి రాజ్యస్థాపన జరగాలంటే క్రీస్తు ప్రభు వారు ఏమైపోవాలి? చనిపోయి తిరిగి లేవాలి. చనిపోయేటప్పుడు కుడి పక్కన ఉన్నారు, ఎడం పక్కన ఒకరు ఉన్నారు. ఎవరు? ఇద్దరు దొంగలు ఉన్నారు. ఆ కుడి పక్కన ఎడం పక్కన రాజ్యం వచ్చేటప్పుడు అందుకని అంటున్నాడు, నువ్వేం అడుగుతున్నావో నీకు తెలియట్లేదమ్మా, నువ్వు అడిగేది నీకు అర్థం కావట్లే. అయితే నేనుండు స్థలంలో వీళ్ళు ఉండలేరు. ఉండలేరా? అదేంటి రికమెండేషన్ కోసం వస్తే ఇట్ట మాట్లాడుతున్నాడు ఈమె. ఆమె హ్యాపీగా ఫీల్ అయి ఉంటుందా? అక్కడి నుంచి బాధతో వెళ్ళిపోయి ఉంటుందా? బాధపడి నేనేదో రికమెండ్ చేయడానికి వస్తే నా బిడ్డల్ని ఏదో కొంచెం ఈయన బాగు చేస్తాడు అనుకుంటే ఉద్యోగం ఇవ్వకపోగా, ఇస్తానని కనీసం మాట మాత్రం చెప్పకపోగా అది చేయలేదని చెప్తున్నాడు ఏంటి? ఆయన చేయింది మా అబ్బాయిలు చేయలేరా? సరే చూద్దాంలే. అయితే ఆయన తన జీవితంలో కావాలనుకున్నటువంటి ప్రజల వాళ్ళందరూ వాళ్ళ ఆలోచనలంతా భౌతిక సంబంధంగా ఎలా సెటిల్ అవ్వాలి, ఎట్లా ఇంప్రూవ్ అయిపోవాలి, కోట్లు కోట్లు ఎలా సంపాదించేసేయాలి, ఇలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారందరి జీవితాల్లో క్రీస్తు ప్రభు వారి యొక్క అవసరత నిజంగా కనిపిస్తుందా అన్న ప్రశ్న మనం ఈరోజు వేసుకోవాల్సిందే. చాలామందిని డిసప్పాయింట్ చేస్తూ వచ్చాడు ఆయన.